అదృష్టవంతుడిని ఎవరూ చెరపలేరు, దురదృష్టవంతుణ్ణి ఎవరూ మార్చలేరు అని చాలామంది అంటూ ఉంటారు. కొన్ని సంఘటనలు చూస్తే అవి నిజం అని అనిపించక మానదు. అదృష్టం కలిసి వచ్చి రాత్రికి రాత్రే కోట్లకి పడగలెత్తిన కొంతమంది గురించి వింటే అది నిజమేనని నమ్మి తీరాల్సిందే. సరిగ్గా ఇలాంటి సంఘటనలే ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. ఒక్క ఫోటో అతని జీవితాన్ని మార్చేసింది, అతన్ని వేల కోట్లకి అధిపతిని చేసింది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. అతని పేరు అర్షద్ ఖాన్. అతనిది పాకిస్తాన్. ఇతను చేసే పని ప్రతిరోజు చాయ్ అమ్ముకోవటం, అలా అమ్మగా వచ్చిన డబ్బుతో పొట్ట నింపుకోవడం, ఇది అతని నిత్య కృత్యం. అయితే సోషల్ మీడియా పుణ్యమా అని ఇతను రాత్రికి రాత్రే కోటీశ్వరుడైపోయాడు. అది ఎలా అనుకుంటున్నారా? అర్షద్ ఖాన్ వృత్తిరీత్యా టీ అమ్ముకుంటున్నా చూడడానికి మాత్రం చాలా అందంగా కనిపిస్తాడు. నీలి కళ్లతో, చక్కని శరీర ఛాయతో, మంచి దేహదారుఢ్యంతో అతను అందరినీ ఆకట్టుకునేలా ఉంటాడు. ఈ క్రమంలో అతని చాయ్ బండి దగ్గరికి ఓ రోజు స్థానికంగా ఉండే జియా అలీ అనే ఒక మహిళా ఫోటోగ్రాఫర్ వచ్చింది. టీ అమ్ముతున్న అర్షద్ ఖాన్ని చూసి అతని ఫోటో తీసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. దాంతో అర్షద్ జీవితం ఒక్కసారిగా అనుకోని మలుపు తిరిగింది. సరిగ్గా అదే సమయంలో ఓ మోడలింగ్ కంపెనీ మేల్ మోడల్ కోసం వెతుకుతున్నారు. సోషల్ మీడియాలో అర్షద్ ఖాన్ ఫోటోను చూసిన ఆ మోడల్ కంపెనీ తమ కంపెనీలో మేల్ మోడల్గా అర్షద్ ఖాన్ను ఎంపిక చేసింది. మేల్ మోడల్గా వ్యవహరించేందుకు గాను అర్షద్ ఖాన్కి ఆ కంపెనీ కోట్ల రూపాయలిచ్చి కాంట్రాక్టుకు కుదుర్చుకుంది. అంతే, తంతే బూరెల బుట్టలో పడ్డట్టు అయింది అర్షద్ ఖాన్ పరిస్థితి. అప్పటిదాకా టీ అమ్మిన అర్షద్ ఖాన్ ఇప్పుడు కోట్లకి పడగలెత్తాడు. ఇప్పుడు అర్షద్ సూటు బూటుతో చూడడానికి అచ్చం పేరు మోసిన మోడల్లాగే కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాడు. అయితే అర్షద్కు మాత్రం ఇదంతా తనకి ఒక కలలా అనిపిస్తుందని అంటున్నాడు. నిన్నటిదాకా ఫుడ్కి లాటరీ కొట్టిన తాను ఇప్పుడు ఒక సెలబ్రిటీ అయిపోవడం తనని ఎంతో ఆశ్చర్యానికి గురిచేస్తుందని చెబుతున్నాడు. టీ అమ్మేటప్పుడు కనీసం అతని చూడటానికి కూడా ఏ అమ్మాయి ఇష్టపడేది కాదు. కానీ ఇప్పుడు వందల మంది యువతులు అతని చుట్టూ చేరి సెల్ఫీలు దిగేందుకు ఆసక్తి చూపుతున్నారట. ఇదంతా చూసి అర్షద్ ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. అర్షద్కి సినిమా ఛాన్సులు కూడా వస్తున్నాయట. త్వరలోనే అతను ఓ సినిమాకి సైన్ చేయనున్నాడని సమాచారం. నిజంగా అదృష్టమంటే అర్షద్దే కదా. అదృష్టం ఎప్పుడు ఎలా ఎవరిని వరిస్తుందో చెప్పలేం అనే విషయం అర్షద్ విషయంలో రుజువైంది. అలాగే మరొకరి విషయంలో కూడా జరిగింది. ఒక కూరగాయలు అమ్ముకుంటున్న ఒక యువతిని కూడా అదృష్ట దేవత తలుపు తట్టి ఆమెను కూడా సెలబ్రిటీ చేసింది. మొన్న మధ్య గోర్ఖాన్ మరియు చిత్వాన్లకు మధ్యలో ఉన్న ఫిష్లింగ్ సస్పెన్షన్ బ్రిడ్జ్పై ఒక యువతి కూరగాయలు అమ్ముకుంటూ నడుస్తూ ఉండగా నేపాల్కి చెందిన రూపీచంద్ర మహర్జన్ అనే ఫోటోగ్రాఫర్ అది చూసి ఫోటోలను తీసి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఈ ఫోటోల్లో ఆమె అందం, నవ్వు, లుక్, స్టైల్ అన్నీ నెటిజన్లకు తెగ నచ్చేసి పిచ్చ పిచ్చగా లైకులు, కామెంట్లు, షేర్లు విపరీతంగా చేసేశారు. ఆ లైకుల మోతతో ఆమెపై అభిమానాన్ని చాటుకోవడంతో ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ లైకుల, కామెంట్ల మోతతో పాటు ఆమెపై అభిమానాన్ని అలాగనే మనసును పారేసుకొని చాలామంది సోషల్ మీడియాలో ఆ ఫోటోల్ని షేర్ చేశారు. అది కాస్త వైరల్ అయిపోయింది. దీంతో జాతీయ మీడియాలో ఆ యువతి హాట్ టాపిక్గా మారింది. యువకులు సోషల్ మీడియాలో ఆమె ఫోటోకి నీరాజనాలు పట్టుతూ ఉండడంతో ఆమె ఫోటోల్ని చూసిన సినిమా ఇండస్ట్రీకి చెందిన దర్శకులు, ప్రొడ్యూసర్లు కొందరు ఆమెని అప్రోచ్ అయ్యి తమ సినిమాల్లో నటించమని ఆ యువతికి ఆఫర్ చేశారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సినిమాల్లో నటించేందుకు గాను ఆ యువతికి కోట్లు ముట్టజెప్పడానికి ఆమెతో అగ్రిమెంట్లు చేసుకున్నట్లు సమాచారం. త్వరలో ఆమె హీరోయిన్గా నటించే సినిమాలు సెట్స్ పైకి వెళ్లనున్నట్టుగా చెబుతున్నారు. చూసారా, ఒక్క ఫోటో సోషల్ మీడియా దెబ్బతో వీరి జీవితాల్ని ఎలా మార్చేశాయో. లక్కంటే మరి వీళ్లదే. మొన్నటిదాకా కూరగాయలు అమ్ముకుంటూ ఏదో నక్కతోక ఖచ్చితంగా తొక్కే ఉంటది. మరి టీ అమ్ముకునే అర్షద్ ఖాన్, అలాగే కూరగాయలు అమ్ముకునే ఈ పాప, ఈ ఫోటోలపై మీ అభిప్రాయాన్ని మాకు కమెంట్ రూపంలో తప్పక తెలియజేయండి. అలాగే అందం ఉంటేనే సెలబ్రిటీలు అయిపోతారని మాత్రం అనుకోకండి. మీలో కూడా టాలెంట్ ఉండొచ్చు. ఎలాగైనా సరే మీకున్న టాలెంట్ని సోషల్ మీడియాతో షేర్ చేసుకోండి. తప్పకుండా మీరు కూడా సెలబ్రిటీ అయిపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.